T C C ప్రేక్షకులకు కనుమ శుభాకాంక్షలు. టిసిసి న్యూస్కు స్వాగతం. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. కడకట్ల గోగులమ్మ సంక్రాంతి జాతర మహోత్సవాలలో ముఖ్య అతిథిగా పాల్గొన్న నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ బొలిశెట్టి శ్రీనివాస్. శ్రీదేవి మహంకాళమ్మ జాతర మహోత్సవాలలో పాల్గొన్న పట్టణ ప్రముఖులు. పాలాల వృద్ధాశ్రమంలో గ్లోబల్ సపోర్ట్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో వృద్ధులకు సంక్రాంతి సంబరాలు, వస్త్రదానం, పిండి వంటల పంపిణీ. అయ్యప్ప స్వామి గుడిలో వేడుకగా జరిగిన జ్యోతి దర్శన కార్యక్రమం, పోటెత్తిన భక్తులు. స్థానిక కడకట్ల గ్రామదేవత శ్రీ గోగులమ్మ అమ్మవారి సంక్రాంతి వార్షిక జాతర మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొలిశెట్టి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ ఉత్సవాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ వారు ఘనస్వాగతం పలికారు. గరగ నృత్యాలు, తీర్మా డప్పులతో అమ్మవారి ఊరేగింపు ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులతో ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నానన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ రామశెట్టి సురేష్, జనసేన నాయకులు అడబాల నారాయణమూర్తి, పుల్లాబాబి, సజ్జా సుబ్బు, నీలపాల దినేష్, కమిటీ సభ్యులు రామశెట్టి వెంకటేశ్వరరావు, ఎన్ఎన్ రమేష్, రావూరి రమేష్, రావూరి సురేష్, గాది శ్రీను, దామోదర్, మద్దాల వీరు తదితరులు పాల్గొన్నారు.
Okay sir. Sir ఇలా చూడండి సురేష్ గారు.
ఇరవై ఏడు సంవత్సరాలుగా గోగులమ్మ తల్లి యొక్క జాతర జరిపించిన భక్తులందరికీ కడకట్ల నివాసి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఒక సేవా కార్యక్రమం, మంచి కార్యక్రమం, భక్తి కార్యక్రమం, ప్రజల్లో భక్తి నింపాలి. దాని సాక్ష్యం కూడా ఆవిడ మనకు చూపించింది. ఎప్పుడైతే ఇక్కడికి మనం ఫస్ట్ టైం వచ్చినప్పుడు అమ్మవారు ఇక్కడే ఉండిపోయింది, ఇక్కడ రాలేదని పెద్దలు చెప్పడం, మరి అప్పుడు రమేష్ కానీ అదేవిధంగా మా సురేష్, అప్పుడు ఇంకా మేము కౌన్సిలర్స్ కూడా కాదు, ఆ సందర్భంలో అనుకున్నాం ఖచ్చితంగా ఇక్కడ జాతర చేస్తానని చెప్పి మాట ఇచ్చాం. అదేవిధంగా ఆవిడ ఇక్కడ గుడి కట్టించుకోవడం, గుడి కట్టించిన తర్వాత సరైన పరిణామాలని మన తెలుసు. కడకల గ్రామం ఊళ్ళో ఉన్నటువంటి అన్ని దానికంటే ఎక్కువ ఇవాళ వాల్యూస్ పెంచింది ఆవిడ. ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ ఉన్న అక్క చెల్లెళ్ళందరినీ కూడా మరి పుట్టింటికాడి నుంచి మళ్ళీ అత్తారింటికి సాగనంపిన ఘనత ఆవిడ దక్కుతుంది. అదేవిధంగా మన అందరూ కూడా అమ్మవారిని నమ్మి ఈ జాతర కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మరి వచ్చే సంవత్సరం మన జాతర చేసే శక్తిని ఇక్కడ ఉన్నటువంటి కడకట్ల వాసులందరికీ, దాంతోపాటు తాడేపల్లి పట్టణంలో వాసులందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ మంచి కార్యక్రమంలో జయప్రదం చేస్తారని నేను ఆశిస్తా ఉన్నా. ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనం జాతర చేసుకోబోతా ఉన్నాం. మనం అంటే ఖచ్చితంగా అది జరిగి తీరాలి. అమ్మవారి ఆశీస్సులు అలాంటి అమ్మవారు చేయించుకుంటుంది మనతోనూ. మరి మీరందరూ కూడా గ్రామస్తులందరూ కూడా సహకరించవలసిందిగా నేను కోరుతా ఉన్నా. ఈ రోజు జరిగి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి భక్తుడికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి, మరి గడిచిన నాలుగు సంవత్సరాల్లో కరోనా వంటి వ్యాధులు వచ్చి చాలామంది కుటుంబాలు దూరం అయిపోయిన సందర్భం, వారి యొక్క ప్రతి ఒక్కరికి అమ్మవారు ఆ కుటుంబాలకు అండగా నిలిచింది. మరి అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మాకు తోడుగా ఉండమని చెప్పి అమ్మవారిని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరి ఇక్కడ ఉన్న భక్తులకి, తాడేపూడి తాడేపూడి అందరికీ, ఒక కడకట్లు కాదు, గోగులమ్మ తల్లి గుడిలో చాలామంది పాత్రదారులు ఉన్నారు. కాడే తాడేపూడి పట్టణం సంబంధించిన వ్యాపారవేత్తలు కానీ భక్తులు కానీ అందరూ కూడా మరి డొనేషన్స్ ఇచ్చారు. అదేవిధంగా మీరందరూ కూడా ఆహ్వానితులు, మీరందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా నేను కోరుకుంటూ.
తాడేపల్లిగూడెం కడకట్ల గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ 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 గోగులమ్మ తల్లి మరి ఇరవై ఏడు వార్షికోత్సవం. మరి ఈ యొక్క వార్షికోత్సవం సందర్భంగా మరి ఈ రోజున ఊరేగింపు ప్రారంభించబడుతుంది. ఈ ఈ ప్రారంభోత్సవానికి ఈ ప్రారంభోత్సవం ఈ ప్రారంభోత్సవం రాష్ట్ర నాయకులు జనసేన పార్టీ తాడేపల్లి ఇన్ఛార్జ్ బొలిశెట్టి శ్రీనివాస్ గారి చేతుల మీదుగా ఇవాళ ఈ యొక్క ఊరేగింపు కార్యక్రమం జరపబడుతుంది.
మైక్ ఆపమనరా, మైక్ ఆపమనరా.
మరి అలాగే ఈ చుట్టుపక్కల భక్తుల భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసి జయప్రదం చేసినందుకు, అలాగే అలాగే మరి రెండు వేల ఇరవై ఐదులో మరి జాతర ఏడు సంవత్సరాలకు మళ్ళీ జాతర వస్తుంది. ఆ జాతర కార్యక్రమం కూడా పెద్దలు మరి మరి గతంలో కూడా రెండు వేల పద్నాలుగులో మున్సిపల్ చైర్మన్గా అయ్యాక మరి వంద సంవత్సరాల తర్వాత ఎప్పుడో మూడు తరాల కిందట ఆగిపోయిన జాతర మరి బొలిశెట్టి శ్రీనివాస్ గారి చేతుల మీదుగా ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలో మరి దిగ్విజయంగా చేయడం జరిగింది. ఎందుకంటే Tadepalligudem పట్టణంలో మొట్టమొదటిసారిగా అటువంటి జాతర ఎవరు చూసి ఉండరు. మరి అటువంటి జాతర మరి ఆయన చేతుల మీదుగా మరి చేసి ఉన్నారు. అలాగే మరి ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై ఐదులో మరి ఆయన ఎమ్మెల్యే ఎన్నికయ్యాక మరి ఆయన చేతుల మీదుగా మరి మరొకసారి ఏడు సంవత్సరాలకు వచ్చే జాతర దిగ్విజయంగా మరి జరిపించాలని కోరుకుంటూ.
స్థానిక కొబ్బరి తోటలో నవోదయ ఫ్రెండ్స్ యూనియన్ అధ్యక్షులు ఎగ్గిన నాగబాబు ఆధ్వర్యంలో శ్రీదేవి మహంకాళమ్మవారి జాతర మహోత్సవాలు జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో సోమవారం రాత్రి నేమాని నాగలక్ష్మి భాగవతారినిచే భక్త రామదాసు హరికథా గానం నిర్వహించారు. కాగా బీవీఆర్ కళాకేంద్ర వ్యవస్థాపకులు బుద్దాల వెంకటరామారావు, బీజేపీ నాయకులు కర్రి ప్రభాకర్ బాలాజీ, న్యాయవాది మాకా శ్రీనివాసులు విచ్చేసి ఈ హరికథా గానాన్ని వీక్షించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ ఘనంగా ఉత్సవాలు నిర్వహిస్తున్న ఎగ్గిన నాగబాబును అభినందించారు. కార్యక్రమంలో కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అలాగే సహవాయిద్య విద్వాంసులు, అలాగే చైతన్య
సాయి రామ నీకేమిత్తురా సాయి రామ ఏమిత్తురా నీకే ఇచ్చుట తప్ప.
గత నలభై నాలుగు సంవత్సరాలుగా వస్తున్న ఆనవాయితీ ప్రకారం మొదటి రోజు హరికథ కార్యక్రమం. ఎప్పుడు కూడా హరికథతోటే ఈ స్టేజ్ ప్రోగ్రాంలు మొదలవుతాయి. గత నలభై సంవత్సరాలుగా నలభై నాలుగు సంవత్సరాలుగా మేము చేస్తున్న ఈ కార్యక్రమాల్లో ఈరోజు ప్రారంభ కార్యక్రమాన్ని చూస్తే చాలా ఆనందంగా ఉంది మా కమిటీ వారందరికీ. రెండు సంవత్సరాల నుంచి కర్రి ప్రభాకర్ బాలాజీ గారు హరికథ సప్తాహం అని హరికథకు ఒక వన్నె తెచ్చే విధంగా కార్యక్రమాలను రూపొందించి రోజుల పాటు హరికథ కార్యక్రమాలు నిర్వహించి ఎక్కడెక్కడ లేని అభిమానులందరినీ కూడా ఈరోజు ఆవిడ చెప్పినట్టు ఆ బాలాజీ గారి కార్యక్రమంలో ఈవిడి హరికథ విన్న తర్వాత వాళ్ళు మళ్ళీ చాలామంది ఈ సత్యసాయి సేవా సమితి వారు అందరూ కూడా రావడం చాలా ఆనందంగా ఉంది. ఏదైతే ఒక భగవంతుని కార్యక్రమం చేస్తున్నామో ఆ భగవన్నామ స్మరణ, ఆధ్యాత్మిక భావం కావాల్సినటువంటి అవసరం, పబ్లిక్లోకి తీసుకెళ్ళవలసినటువంటి అవసరం ఉంది కాబట్టి ఆ రకంగా వారు ఎంతో శ్రమ అయినప్పటికీ కూడా, జనం తక్కువ ఉన్నప్పటికీ కూడా ఈ కార్యక్రమాల్ని ప్రోత్సహిస్తూ హరికథల్ని ముందుకు తీసుకెళ్తున్నారు.
నవోదయ ఫ్రెండ్స్ యూనియన్ అధ్యక్షులు, మిత్రులు, సోదరులు ఎగ్గిడి నాగబాబు గారు గత నలభై మూడు సంవత్సరాలుగా నిరాటంకంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మహాంకాళమ్మ ఉత్సవాల్ని నిర్వహిస్తూ ఈ సంవత్సరం నలభై నాలుగవ వార్షిక ఉత్సవాల్ని నిర్వహిస్తున్న సందర్భంలో మొట్టమొదటి రోజుగా ఈరోజు మన సాంప్రదాయ మన హైందవ సంస్కృతిని ప్రతిబింబించేదిగా ఆధ్యాత్మిక చింతనను పెంపొందించే విధంగా ఉండేటువంటి సర్వ కళల సమాహారం హరికథ. హరికథల్లో అన్ని కళలను మనం చూడొచ్చు. అంటే కళారూపాల్లో అనేక ఉన్నాయి. ఇప్పుడు నాగబాబు గారు రేపు నుంచి కూడా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఈ వేదిక మీద ఉంటాయి.
పడాల వృద్ధాశ్రమంలో సంక్రాంతి పండుగ రోజున వృద్ధులకు నూతన వస్త్రాలు, పిండి వంటలు అన్నదానం చేసి సంక్రాంతి సంబరాలను గ్లోబల్ సపోర్ట్ ఆర్గనైజేషన్ తరపున వ్యవస్థాపకులు చెన్నా త్రికళ నిర్వహించారు. పండుగ అంటే మనం మన ఇంటిలో చేసుకునేది కాదు, అందరితో కలిసి చేసుకోవాలని చిన్న వయసులోనే పెద్ద మనసుతో చెన్నా త్రికళ చేపట్టిన ఈ కార్యక్రమానికి వృద్ధులందరూ నిండు మనసుతో ఆశీర్వదించారు. ఆమె విదేశాలలో ఉద్యోగం చేస్తూ ఇంటర్నెట్లో దాతల సహకారం తీసుకుని తన తండ్రి చెన్నా జనార్దన్ రావు నిర్వహణలో ఇక్కడ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వాణి, రాజా గాయత్రి దంపతుల ఆర్థిక సహకారంతో ఈ కార్యక్రమాన్ని గ్లోబల్ సపోర్ట్ ఆర్గనైజేషన్ చేపట్టింది. సంక్రాంతి దినాన సోమవారం నాడు పడాల వృద్ధాశ్రమంలో జరిగిన కార్యక్రమానికి అతిథులుగా ఫుడ్ ఫ్యాట్స్ ఫెర్టిలైజర్స్ అధినేత ఓపీ గోయింకా, ఏరియా ఆసుపత్రి సలహాదారుల సంఘం సభ్యులు Kolukuri Dharmaraju, global support organisation chairman Chenna Janardhan Rao పాల్గొన్నారు. పిల్లలతో వృద్ధులకు పిండి వంటలు, పెద్దలతో వస్త్రదానం చేయించారు. అతిథులు చెన్నా త్రికళ చేస్తున్న సేవలను అభినందించగా ఆశ్రమ నిర్వాహకులు కేశవ తమ వృద్ధాశ్రమానికి తరచూ సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు త్రికళకు కృతజ్ఞతలను వృద్ధుల తరపున తెలిపారు.
ఆదుకున్నారు. మళ్ళీ సంక్రాంతికి కూడా బట్టలు ఇచ్చి ఆదుకున్నారు.
ఈ జీవన సంధ్య మరి వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి పెద్దలు, అలాగే మీ అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈ రోజున మీ అందరి ముఖాల్లోనే ఆనందాన్ని చూడాలని మరి గ్లోబల్ సపోర్ట్ ఆర్గనైజేషన్ మరి సృష్టికర్త, దానికి మన మానవతావాది ప్రేమమూర్తి అయినటువంటి మా త్రికళ గారికి మీ అందరి ఆశీస్సులు మెండుగా నిండుగా ఉండి ఇటువంటి కార్యక్రమాలు మంచి మంచి సమాజ హితానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేసేటట్టుగా మీరు అందరూ ఆశీర్వదించాలని. ఏంటంటే మనసు అనేటువంటిది పరిశుద్ధంగా ఉంటే మానవాళి అంతా కూడా సుఖంగా ఉంటుంది. ఆ పరిశుద్ధమైనటువంటి ఆత్మతో ఆవిడ చేస్తున్నటువంటి ఈ చిరు సేవా కార్యక్రమాన్ని మీ అందరి యొక్క ప్రార్థనతో శక్తివంతమై వ్యాపించాలని కూడా నేను కోరుకుంటా ఉన్నా. మీరు జీవితంలో అనేకమైనటువంటి ఒడిదుడుకులతో ఎదుర్కొని మరి ఈ రోజున ప్రశాంతమైనటువంటి అవన్నీ కూడా మర్చిపోయి మీరు ఎంతసేపు కూడా భగవంతుని యొక్క ధ్యానంలో మీ జన్ జన్మను సార్థకత చేసుకోవడానికి పరిపూర్ణమైనటువంటి పరిశుద్ధమైనటువంటి ఆత్మతో మీరు అందరూ ఆప్యాయత అనురాగాలతో ఇక్కడ జీవనం చేస్తున్నారు.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
Lalitha hospital,
Orthopaedics and gynaecology hospital.
Doctor Kancharla Surekha, M B B S, M S, O B G.
DMAS fellow A R T.
స్త్రీలకు సంబంధించిన అన్ని రకముల వైద్య సేవలు, నార్మల్ డెలివరీకి ప్రాధాన్యతనిస్తూ సుఖప్రసవానికి సలహాలు సూచనలు, పిల్లలు లేని దంపతులకు ఇన్ఫెర్టిలిటీ క్లినిక్, అల్ట్రాసౌండ్ స్కానింగ్ మరియు కలర్ డాప్లర్ సిస్టమ్, సిజేరియన్ మరియు గర్భసంచి ఆపరేషన్లు, లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచిలోని అండాశయంలోని గడ్డలను తొలగించుట, గర్భసంచి తొలగించటం, మహిళలకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్, హిస్టరోస్కోపిక్ పోలిప్ రిమూవల్, గర్భసంచి క్యాన్సర్ నిర్ధారణకై పరీక్ష మరియు చికిత్స, గర్భసంచి ముఖద్వారంపై పుండ్లకు క్రయోథెరపీ సౌకర్యం.
Doctor Kancharla Sai Prithvi M B B S M S ortho trauma fracture కు శస్త్రచికిత్స చేయబడును. జాయింట్ రీప్లేస్మెంట్, కీళ్ల మార్పిడి, స్పోర్ట్స్ ఇంజురీస్ కి చికిత్స, లిగమెంట్ అండ్ టెండాన్ ఇంజురీస్ కి ఆర్థోస్కోపీ ద్వారా చికిత్స, దీర్ఘకాలిక సమస్యలకు P R P treatment, emergency and accident care, I C U, సౌకర్యవంతమైన రూమ్స్, విశాలమైన వెయిటింగ్ హాల్, ఇరవై నాలుగు గంటల pharmacy, lab, X-ray, physiotherapy.
Phone booking సౌకర్యం కలదు. మా అడ్రస్ లలిత హాస్పిటల్, నందిబొమ్మ ఎదురుగా, baby centre road, Tadepalligudem. Phone number zero double eight one eight triple two five three six, cell nine one two one seven five four five nine five.
Vijayasai dry fruits wholesale dry fruits masala వ్యాపారం Tadepalligudem శేషమహల్ రోడ్ లో రామారావు గారి హాస్పిటల్ ఎదురుగా నూతనంగా ప్రారంభించబడిన విజయసాయి డ్రై ఫ్రూట్స్ నందు అన్ని రకాల డ్రై ఫ్రూట్స్, మసాలా దినుసులు, ఇంపోర్టెడ్ చాక్లెట్స్ లభించును. క్రాన్బెర్రీస్, చెర్రీస్, ప్రూన్స్, బ్లూబెర్రీ, స్ట్రాబెర్రీ, కుంకుమ పువ్వు, తేనె, ప్లమ్స్, గ్రీన్ టీ, కిస్మిస్, ఎండు ఖర్జూరం, ఆల్ బక్రా, అవిసె గింజలు, దాల్చిన చెక్క, మకాడమియా, బ్రెజిల్ నట్స్, హ్యాజిల్ నట్స్, నువ్వు పప్పు, గుమ్మడి, సన్ఫ్లవర్, పుచ్చగింజలు, ఆక్రోడ్, ఆప్రికాట్, అంజీర్, బాదం, జీడిపప్పు, ఖర్జూరం, ఎండు ద్రాక్ష, పిస్తా, సారపప్పు, chia seeds, gooseberry, oats, dried pineapple, dried kiwi, pecan nuts, pine nuts, red wine, peach dried fruits లభించును. తప్పక విచ్చేయండి Vijayasai dry fruits. Proprietor Yannala Anjibabu, Seshamahal road, Ramarao గారి హాస్పిటల్ దగ్గర, Tadepalligudem. Cell double nine four eight seven four double three seven nine.
సోమవారం రాత్రి పడాల అయ్యప్ప స్వామి గుడిలో అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో అత్యంత వేడుకగా జ్యోతి దర్శనం నిర్వహించారు. సోమవారం అయ్యప్ప స్వామి వారి ఆభరణాలు పెట్టిన తాత శ్రీనివాసరావు మనవడు జగదీష్ కుమారుడు అయిన శివ పట్నంలో మేళతాళాలు బాణాసంచాతో అశ్వరథం మీద స్వామివారిని ఊరేగిస్తూ ఆభరణాల పెట్టెను తల మీద మోసుకొస్తూ ఊరేగింపుగా పడాల పరిధిలోని ఏరూరు రోడ్డులో గల అయ్యప్ప స్వామి గుడికి తీసుకొచ్చారు. ఆభరణాలను దేవాలయం వారు తీసుకుని స్వామివారికి అలంకరణ చేసి విశేష అభిషేకాలు చేశారు. పెద్ద ఎత్తున భక్తులు అయ్యప్ప స్వామి ఆలయానికి వచ్చి అలంకరణలో ఉన్న స్వామివారిని దర్శించుకున్నారు. జ్యోతి దర్శనం సందర్భంగా దేవాలయాన్ని విద్యుత్ దీపాలతో శోభాయమానంగా అలంకరించారు. శబరిమలలో జ్యోతి దర్శన ప్రత్యక్ష కార్యక్రమాన్ని ఇక్కడ తెర మీద చూపించారు. అక్కడ జ్యోతి కనపడగానే ఇక్కడ అయ్యప్ప దేవాలయంపై కర్పూర జ్యోతిని వెలిగించారు. స్వామియే శరణం అయ్యప్ప అనే నినాదాలతో ఆలయ ప్రాంగణం హోరెక్కింది. భారీగా బాణాసంచా కాల్చారు. వచ్చిన భక్తులందరికీ తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తాత శ్రీనివాసరావు, తాత జగదీష్, తాత శివ, అయ్యప్ప సేవా సమితి అధ్యక్షులు నిమ్మల వెంకటస్వామి, ప్రధాన కార్యదర్శి గంధి సత్యనారాయణ, సూరపు వెంకటేశ్వరరావు, కమిటీ సభ్యులు ముత్యాల కృష్ణ, నయనాల సూరి, పూర్వ అధ్యక్షులు శానం గోవింద్, కోడూరు విజయ్ కుమార్, పేరుచెర్ల మురళీకృష్ణరాజు, గంధి వీర్రాజు, రామరాజు తదితరులు పాల్గొన్నారు.
అయ్యప్ప స్వామివారి ఆలయ సముదాయములలో మకర సంక్రాంతి పర్వదినాన మరి ఉదయం విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు, అభిషేక కార్యక్రమాలు ఎంతో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ప్రతి ఏటా కూడా అయ్యప్ప స్వామివారి ఆభరణాలను పురవీధుల్లో ఊరేగించడం, మరి ఆ యొక్క ఆభరణాలను ఇక్కడ స్వామివారికి అలంకరించడం, అనంతరం కర్పూర జ్యోతి వెలిగించి జ్యోతి దర్శనం, స్వామివారి ఆభరణ దర్శనాలు నిర్వహించడం జరుగుతుంది. మరి అలాగే ఈ ఏడాది మొక్కరాల గ్రీన్ మెడస్లోని తాత జగదీష్ స్వామి గారి ఇంటి వద్ద వారి కుమారుడు శివస్వామి ఈ యొక్క ఆభరణాన్ని ఈ ఏడాది ఆ యొక్క మోసేటటువంటి అవకాశాన్ని వారు పొందారు. పూర్వవీధుల్లో ఈ యొక్క ఊరేగింపు కార్యక్రమం ఎంతో వేడుకగా జరిగింది. అందరికీ కూడా నయనానందకరమైనటువంటి స్వామివారి దర్శనం ఎంతో గొప్పగా మరి అందరూ కూడా దర్శించుకున్నారు. ఏదైతే శబరిమలలో జ్యోతి దర్శనం జరుగుతుందో అదే సమయాన అయ్యప్ప స్వామివారి ఆలయంలో ప్రతి ఏటా కూడా ఈ యొక్క కర్పూర జ్యోతి వెలిగించడం జరుగుతుంది. ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా భక్తులు విశేషంగా మరి దర్శించుకున్నారు.
ఈరోజు మకర సంక్రమణ రోజున అయ్యప్ప స్వామి గుడిలో జరిగినట్టుగా నగల ఊరేగింపు జరుపుకోవడం కోసము ఈరోజు జరిగినటువంటి ఉత్సవాల్లో ఉదయం గణే లక్ష్మీ గణపతి హోమం, స్వామివారికి అభిషేకాలు చక్కగా జరిగినాయి. మధ్యాహ్నం నుంచి మామూలుగా జగదీష్ గారి ఇంటి దగ్గర నగల పెట్టుకి నగల పూజ, అభి అక్కడ కూడా స్వామివారికి అభిషేకం జరిగింది. అక్కడి నుంచి ఒంటి గంట ఇరవై నిమిషాలకి బయలుదేరి అంగరంగ వైభవంగా మేళ తాళాలతో వే ఏంది పురవీధుల్లో తిరుగుతూ పైన కృష్ణగద్దలు తిరుగుతూ ఈ నగలు మోసుకొస్తా ఉంటే జనం ఆహ్లాదంగా చూసి ఎంతో సంతోషించారు. ఇంత చాలా చక్కగా జరిగింది.
ఈరోజు అయ్యప్ప స్వామి వారి దేవాలయం మా మా నా కుమారుడు తాత మా శివప్రసాద్ ఈరోజు ఆభరణాలు మోయడం నాకు చాలా సంతోషంగా ఉంది. దిగ్విజయంగా ఈరోజు ఆభరణాలు మోసాడు.
పెంటపాడు మండలం ఉమామహేశ్వరంలో సంక్రాంతి సందర్భంగా గత రెండు రోజులుగా నిర్వహించిన వివిధ ఆటల పోటీల్లో విజేతలకు rural C I Murthy, Pentapadu S I Harikrishna చేతుల మీదుగా బహుమతులు అందించారు. మొదటి బహుమతిగా ఎలక్ట్రికల్ మిక్సర్, రెండవ బహుమతిగా ఐదు లీటర్ల కుక్కర్ అందజేశారు. కనుమ పండుగ సందర్భంగా పశువులకు పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో కోడూరి మంగరాజు, కొండ్రెడ్డి హైమావతి, మద్దుకూరి రామకృష్ణ, నలమాటి సూర్యప్రకాశరావు, నలమాటి నారాయణ, మద్దుకూరి అప్పారావు, ఎం సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. రిషిత, వైష్ణవి యాంకరింగ్ చేశారు.
రూరల్ సర్కిల్ సిఐని. ప్రతి సంవత్సరం సంక్రాంతికి మన రాయుడు శ్రీను గారు ఆధ్వర్యంలో ఈ విధంగా మన సంస్కృతిని కాపాడే విధంగా ఇలాంటి కార్యక్రమాలు జరుపుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. దీనికి పోలీసు వారిని పిలిచి కూడా చాలా ఉత్సాహంగా అందరూ పార్టిసిపేట్ చేసి మమ్మల్ని పిలిచినందుకు కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా దీన్ని ఇలా కంటిన్యూ చేస్తూ పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ ఇదే విధంగా కొనసాగించాలని కోరుకుంటున్నాను.
నా తరపున, అలాగే మా శ్రీ గారి తరపున, మా పోలీస్ స్టేషన్ తరపున అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇప్పుడు అందరూ ఫోన్లు, టీవీలు చూస్తూ ఒక పక్క మనిషితో కూడా మాట్లాడిన సందర్భంలో అందరినీ ఒక చోటకి చేర్చి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా రాయుడు గారు జరిపించారు. ఇక్కడ ఆర్గనైజ్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా బాగా చేశారు. ఈ ప్రోగ్రాంలో అందరూ చాలా యాక్టివ్గా చేశారు. ఇంకా ప్రతి సంవత్సరం కూడా ఇంకా వేరే కార్యక్రమాలు కూడా పెట్టి మన సంస్కృతిని కాపాడాలని కోరుకుంటూ రాయుడు గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను.
పడమర విప్పర్రు సగరపేటలో సంక్రాంతి సందర్భంగా నిర్వహించిన పోటీల్లో విజేతలకు రాష్ట్ర సగర సంఘం అధ్యక్షులు సగర కార్పొరేషన్ డైరెక్టర్ కర్ణాటక కన్నయ్య చేతుల మీదుగా బహుమతులు అందించారు.
సోమవారం రాత్రి ఆయన పోటీలలో పాల్గొని మాట్లాడుతూ ఇలాంటి పోటీల వలన గ్రామీణ ప్రాంతంలో ఉన్న వారికి ప్రతిభ వెలుగులోకి వస్తాయని కల్నాడి కన్నయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో సగర సంఘం రాష్ట్ర కార్యదర్శి జలసూత్రం వెంకటేశ్వరరావు, పడమరవిప్పరు సొసైటీ అధ్యక్షులు కసిరెడ్డి అబ్బాయి, వైస్ చైర్మన్ గుర్రం సుబ్బారావు, మాజీ చైర్మన్ బోనం నాగసత్యనారాయణ, జలసూత్రం పండు, రిటైర్డ్ ఎస్ఐ పెరుమాల రామ్మూర్తి, కసిరెడ్డి భూపాల్ తదితరులు పాల్గొన్నారు. తాడేపల్లిగూడెం రూరల్ మండలం పడాలలో ఒక వ్యక్తి మద్యం మత్తులో భార్యను హతమార్చాడు. పిల్లల విషయంలో జేమ్స్ నాగమణి దంపతుల మధ్య గొడవ జరిగింది. మద్యం మత్తులో ఉన్న జేమ్స్ భార్యను చెంపపై గట్టిగా కొట్టేటప్పటికే ఆమె స్పృహ కోల్పోయింది. దాంతో తాను కొట్టిన దెబ్బకు భార్య చనిపోయిందని భావించి ఫ్యాన్కు ఉరివేశాడు. ఉరి వేసుకుని చనిపోయిందని అందరూ అనుకుంటారని భావించాడు. చుట్టుపక్కల వారు ఊపిరితో వేలాడుతున్న నాగమణిని కిందకు దించి బతికించే ప్రయత్నం చేశారు. వైద్యం అందిస్తుండగానే మృతి చెందింది. విషయం తెలుసుకున్న పోలీసులు భర్త జేమ్స్ను అదుపులోకి తీసుకున్నారు. మృతదేహాన్ని ఏరియా ఆసుపత్రికి పోస్టుమార్టం నిమిత్తం తీసుకొచ్చారు.
మాత్రం మాకు సైట్లోకి వెళ్ళి పిల్లల్ని ఫోటోలు తీసుకుంటున్నామండి. నిన్న పండగ కదండి, డ్రెస్అప్ అయ్యి పిల్లలు ఫోటోలు తీసుకుంటున్నాము. ఆ అబ్బాయి కేకలు వినిపించగానే అందరం వస్తామండి. సింగిల్గా ఎవరు వెళ్ళలేదండి. అట్ ఎ టైం అందరూ ఒక్కసారి వెళ్ళామండి. వెళ్ళేప్పటికి ఆ అమ్మాయి ఊరేసి ఎలాడుతూ ఉంటేనే ఆ అబ్బాయి పట్టుకుని ఉన్నాడు. ఎవరో మొత్తానికి వచ్చి తాడు కోసి పడుకోబెట్టి చేశారండి అంతే.
ఈ గొడవలు వినపడుతున్నాయి.
డిస్కషన్ ఏం జరిగిందో లోపల మాకైతే ఏం తెలియదండి. ఆ అబ్బాయి వాయిస్ ఒకటే వినపడిందండి. ఆ అబ్బాయి గట్టి గట్టి ఏడుస్తూ కేకలేస్తుంటే వెళ్ళాము అంతేనండి.
వీళ్ళు ఎప్పుడైనా గొడవలు పడుతూ ఉండేవారు వీళ్ళు తరచుగా భార్యాభర్తలే.
పడుతూ ఉండేవారండి. అంబులెన్స్ ఫోన్ చేసామండి. వాళ్ళు వచ్చేటప్పుడు వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు వచ్చి సిపిఆర్ చేశారు అంతేనండి. లేదు ఇంకా.
కొత్తగా పెళ్ళైన తన కూతురు అత్తింటి వారికి కొత్త అల్లుడుకు సంక్రాంతి పండుగకు తీసుకొచ్చి పండుగ మర్యాదలతో గుర్తుండిపోయేలా సంక్రాంతి సంబరాలను చేసి అందరితో ఔరా అనిపించుకున్నారు. వివరాలకు వెళితే ఎఫ్సీఐ కాలనీలో నివాసం ఉంటున్న చలంచర్ల హరిప్రసాద్ ఇటీవలే తన కూతురి వివాహం జరిగింది. తన వియ్యంకుడు గుంటూరు ఎమ్మెల్యే మద్దాల గిరిధర్రావు సంక్రాంతి పండుగ నాడు తన కుటుంబమే సంక్రాంతి చేసుకుంటే ఏముంది, కుటుంబం అందరితో గుర్తుండిపోయేలా సంబరాలు జరుపుకోవాలని ఓ పెళ్లి వేడుకగా జరిపారు. కొత్త అల్లుడు వియ్యంకుడైన గుంటూరు ఎమ్మెల్యే మద్దాల గిరిధర్రావు కుటుంబాన్ని, తన సోదరుడు చలంచర్ల మాధవరావు కుటుంబాన్ని, బంధువులందరినీ ఆహ్వానించారు. జిల్లా సాంప్రదాయం ఉట్టిపడేలా పల్లెటూరి వాతావరణాన్ని మరిపించే విధంగా సాంప్రదాయ నృత్యాలు, గంగిరెద్దు ఆటలు, గొబ్బెమ్మ పాటలు, భోగిమంటలు, ఎడ్లబండి, గిలకబావి, పెంకుటిల్లు, గాలి గోడిగోపురం సెట్టింగులు, గాలి పతంగులు, బొమ్మల కొలువు, బుట్ట బొమ్మలు, కోలాటం, హరిదాసు, భోగపళ్ళు, ఆడపడుచులు, అల్లుళ్ళు, పెద్ద కుటుంబ పెద్దలు పిల్లలతో ఆహ్లాదకరంగా చేసి వియ్యాలవారి కుటుంబంతో పాటు అందరినీ ఏర్పాట్లలో చలంచర్ల హరిప్రసాద్ ఆశ్చర్యపరిచారు. ఈ సంబరాలను ఆశీర్వాదించడానికి ఎఫ్సీఐ కాలనీలోని పరిసర వీధులలో అందరూ కూడా కొత్త అల్లుడికి చూపించిన సంక్రాంతి సంబరాలను చూసి ఆశ్చర్యపోతున్నారు.
దర్శపురంలో మంగళవారం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గ్రామోత్సవం కోలాట భజన బృందాలతో వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా స్వామివారి గరుడ వాహనాన్ని పూలతో అలంకరించారు. గ్రామోత్సవంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. గ్రామోత్సవంతో గోవిందనామ స్మరణతో గ్రామంలో ఆధ్యాత్మికత నెలకొంది. ప్రతి ఏడాది పండుగ మూడు రోజుల పాటు స్వామివారిని ఊరేగించడం ఆనవాయితీగా వస్తుంది. గ్రామోత్సవం అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు.
ఈ గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఊరేగింపు దాదాపుగా ఐదారు సంవత్సరాల నుంచి జరుగుతుంది. కానీ భక్తులు సంక్రాంతి అనగా కోడి పందాలు ఇలాగా కాకుండా మా ఊరిని ఈ కమిటీ వాళ్ళు అలాగే భక్తులు ఇలా ప్రజలు వీళ్ళందరూ కలిసి మొత్తం ఊరేగింపుగా చేసుకుంటూ మా బయటికి వెళ్ళకోకుండా ప్రతి భోగి నాడు, సంక్రాంతి నాడు, కనుమ నాడు పురవీధుల నిండా వెంకటేశ్వరుని గోవిందనామాలతో మొత్తం అందరూ వెంకటేశ్వరుని స్మరించుకుంటా ఉండడం వల్ల ఊరు అభివృద్ధి చెంది పాడి పంటలతో ఊరంతా బాగుండాలని వెంకటేశ్వర స్వామిని వీధి వీధులు ఊరేగింపుగా మొత్తం భక్తులందరూ తన పనులు మానుకుని దేవుని మీద భక్తితో ఉండడం వల్ల ఈ ఊరు సస్యశ్యామలంగా ఉండడమే కాకుండా అభివృద్ధి పదంలో కూడా బాగా దూసుకుని వెళ్తుందని నేను మనవి చేసుకుంటున్నాను.
మన గ్రామంలో వేంచేసి ఉన్న కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఊరేగింపు ప్రతి సంవత్సరం సంక్రాంతి సందర్భంగా భోగి, సంక్రాంతి, కనుమ మూడు రోజులు ప్రజల సందర్శనార్థం పురవీధుల గుండా కోలాట నృత్యాలతో, సన్నాయి మేళాలతో ఊరేగింపు జరుగుతుంది. అలాగే విశేషంగా ప్రజలు కూడా ఆదరిస్తున్నారు. అలాగే హరే శ్రీరామ భజన బృందం, సత్యసాయిబాబా బృందం మాకు సహకరిస్తున్నారు. వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఎప్పుడు ఆశీస్సులు అందజేయవలసిందిగా కోరుకుంటూ.
మాధవరంలో ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం ఐదవ ఆధ్వర్యంలో సంక్రాంతి ఆటల పోటీలు మంగళవారం నిర్వహించారు. పోటీల్లో గెలిచిన వారికి వైసీపీ నాయకులు తమ్మిశెట్టి చుక్కయ్య, ఎంపీటీసీలు కొటారు వెంకన్న, ప్రతిరంగయ్య, గోపిశెట్టి లక్ష్మణరావు చేతుల మీదుగా బహుమతులు అందించారు. P Jayamma, N Ramudu, M Paramesu, Kandeli Somaraju, S Chinni, R Suman, Anusha, Prasanna Kumar తదితరులు పాల్గొన్నారు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.